ధనగర్ బంజారా ఇక్కడ, బాజీ కాకపోతే బాజీగర్ బంజారా ఇక్కడ, 31 పేర్లు ఉన్నాయి. కానీ 1949లో ఒక పుస్తకం వస్తుంది సార్ త్వరలో. ఇది పెద్దలు మరి ఎక్కడ ఆవిష్కరిస్తారో, దీన్ని ఒక మార్గదర్శిగా, పరిష్కారదర్శిగా ఈ పుస్తకం వస్తుంది సార్. పార్లమెంట్ నుంచి తీసుకొచ్చినటువంటి 12 జీవోలు దీంట్లో ఉన్నాయి. గెజెట్స్ ఇలా పెట్టాము. మీరు ఒకటి ఆఖరి పుస్తకం బయటకు వస్తలేదు. ఏం చెప్తున్నాం సార్ మేమంటే, ఎందుకు దేశంలో ఉన్న బంజారాలంతా గిరిజనుల జాబితాలో లేవు, ఐదు రాష్ట్రాలనే ఎన్నుకున్నారు. కానీ చెప్తున్నా సార్, 1949లో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత బంజారాలను గిరిజనులు చేర్చమన్నారు. కానీ బంజారాలకు ముందు ఈ పేరు ఉంది, లబన్ బంజారా. మేము ఇక్కడ లంబాడీస్, ఇక్కడ మేము బంజారా అంటే ఎవరు పట్టించుకోరు. మేము ఇక్కడ లంబాడీస్, ఆంధ్రలో సుగాలి, ఇంకో దగ్గర బాజిగర్. ఈ పేరు ముందుండే వరకు ఆ రోజున ఏదైతే లిస్ట్ చేయాలో ఆ లిస్ట్ లో ఈ వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్న బంజారాల పేర్ల ముందు ఈ పేరు ఉండడం వల్ల ఎస్టీ జాబితాలో చేర్చలేదని మా తప్పు కాదు. కానీ దేశము విదేశాల్లో ఉండేటువంటి బంజారాలు ఒకే భాష, ఒకే ఆభరణాలు, ఒకే కళారూపాలు. సార్, రామరావు ఎవరికి సార్? రామరావు అందరూ ఒప్పుకుంటారు. రామరావు ఎవరు ఎక్కువ సార్? ఆ రోజున మేము ఇప్పటికీ కలిసిన, ఆ రోజున కలిసిన రామరావు అనేది మేము హిందువులం కాదని ఎవరు వారు చెప్పండి. కుమార్ రూపాయలు చేయాలి. ఎవరు చెప్పమనండి సార్? ఎవరన్నా రామరావు, మేమన్నా వాడు ఇప్పటికీ మేము రామరావు అంటారు. అన్నం తిన్న అలసట చేసిన యా రామ కూడా మాట్లాడేటువంటి జాతి మేము. రాజ్యాంగంలో మేము ఇప్పటికీ సార్ అందరికీ లేదు. మీరు ఒక రెండు మూడు పనులు మీ మొత్తం తెలంగాణలో ఉండేటువంటి 40 లక్షల బంజారాలు ఎక్కడ ఉంటారు, పార్టీ ఎక్కడ ఉంటారు అని కూడా చెప్తున్నాను. దానికి మేము కృషి చేస్తాం. మాకు ఒక మూడే పనులు కావాల్సినాయి. ఆల్రెడీ పార్లమెంట్ లో ఇది రికార్డులో ఉంది. మొదటిది కొంకిణి, మైథిలి, చిన్న చిన్న 7 లక్షలు, 20 లక్షలు మాట్లాడేటువంటి భాష ఎయిత్ షెడ్యూల్లో చేర్చబడి 22 భాషలు అధికారిక భాషలుగా ఉన్నాయి సార్. కానీ 12 లక్షలు మాట్లాడేటువంటి భాష ఎందుకు లేదు మన ఎయిత్ షెడ్యూల్లో? 12 కోట్లు మాట్లాడేటువంటి భాష లేదు సార్. నా వాయిస్ ఉంది రికార్డు, నేను ఇచ్చినటువంటి లెటర్స్ ఉన్నాయి, కానీ నాకు పార్టీ నుంచి కానీ ఇక్కడ నుంచి నాకు సపోర్ట్ దొరకలేదు. అయ్యో, అవన్నీ రికార్డ్స్ ఇస్తారు. నేను 2014 నుంచి 19 పార్లమెంట్లో ఉన్నా కదా. 2014 ఒకటి కాదు, 4 సార్లు, 5 మాట్లాడలేదు కదా, బతికింది. నువ్వు దాని దగ్గర పుట్టినావా? 12% రిజర్వేషన్ తీసుకోవద్దు, 10% రిజర్వేషన్ కాగితం అని చెప్పినాడే నాకు కాగితం నింపాడు. ఓ నీ అమ్మ, ఇదేంటంటే నేను సార్, నేను చేసేది ఈ పని ఏం చేయాలి మరి? 12% రిజర్వేషన్ చేస్తే ఇట్లా అయింది. నేను మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి. మీరు దయచేసి మొదటిది మాకు ఇంకో జూనియర్ సేవాలాల్ కావాలంటే అరవింద్ గారు ఇక్కడ ఉన్నారు. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా ఒక మేధావిగా, మొత్తం భారతదేశంలో మా జాతిలో సైన్స్లో మొదటి ప్లేస్ తీసుకున్న వాడిగా, 10 అవార్డు ఉన్నటువంటి వాడిగా, బంగారు పతకం ఉన్నటువంటి వాడిగా, నేను నా జాతిని మొత్తం భారతీయ జనతా పార్టీకి అంకితం చేశాను. మా భాషను మీరు ఎయిత్ షెడ్యూల్లో చేర్చింది ఒకటి. రెండవది గురునానక్, మీకు తెలుసు, 4 కోట్ల జనాభా ఉన్నటువంటి గురునానక్ జయంతి దేశవ్యాప్తంగా చేసింది. ఏ సమయంలో ఏ దిక్కు లేనట్టు వాడు ఇంటి చేసుకొని భోగ పెడతాం. ఎందుకంటే సంత సేవాలాల్ మహారాజ్ బ్రహ్మచారి, ఆయన బ్రహ్మచారి సార్, ఆయన వివాహం చేసుకోలేదు. కేవలం ఈ జాతిని సన్మార్గంలో పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో శాకాహారిగా బ్రహ్మచారిగా ఉండి మా జాతికి అంకితం. ఆ అంత గొప్ప వ్యక్తిని ఇప్పటికీ మాకు దేవతలు లేని బంజారాలు. ఇప్పుడు గుడిని, మైసమ్మను, పోచమ్మను, వెంకటేశ్వర స్వామి మా దేవతలు లేరు సార్. ఆ లడ్డూలో మాకున్నది ఈ సప్త భవానీలు, తర్వాత మాకు హాతీరామ్ బాబాజీ, సంత సేవాలాల్ మహారాజ్. మొత్తం తిరుపతి తిరిగేది సార్, ఆడ ఎవరు కనబడ్డాడు? ఏ దేశం నుంచి ఎక్కడి నుంచి పోయినా లంబాడి అని పోతారు. ఇప్పుడు మా రాజేశ్వర వెళ్ళి ప్రారంభించింది హాతీరామ్ బాబాజీ. ఇక మేము ఎవరికి చెప్పుకోవాలి? అందుకోసం నేనేమంటున్నా అంటే మాకు అధికారం దక్కాలి, మేమేమో ప్రధానమంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలని కోరుతలేము సార్. మా హక్కులను కాపాడితే మీరే దేవతలు, మీరే సేవాలాల్, మీరే హాతీరామ్ బాబా. ఇక అంతకంటే ఎవరుంటారు? మాట్లాడండి రేపు అసెంబ్లీలో. రేపు ఈ భాష ఎయిత్ షెడ్యూల్లో చేరాలంటే మనం అందరం రాకేష్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపేయడానికి నేను ఎక్కడ ఉన్నా ఇక్కడ నుంచి పనిచేస్తానని ఇది రేపు మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి చేయకపోతే సార్, చేయకపోతే పార్టీ చేస్తుంది, అది పెద్ద పని ఏం కాదు, అది ఏ రాష్ట్రమైనా పంపిస్తారు. మీరు ఎయిత్ షెడ్యూల్ ఇక్కడ 40 లక్షలు, దేశంలో 12 లక్షలు మాట్లాడే బంజారా భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని మీరు రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే మేము ధన్యులం సార్. మీ పేరు మీరంటే 8 మంది ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు. అదో చిన్న అదో పెద్ద పని కాదు సార్. రెండవది సేవాలాల్ జయంతిని ఎట్లా సేవాల రూపంలో ఉంచున్నాడు కనుక ఆయన తలుచుకుంటే ఇది ఒక పెద్ద ఇది కాదు. దేశవ్యాప్తంగా సేవాలాల్ జయంతిని అధికారికంగా ప్రకటించి సేవాలాల్ జయంతి చేస్తే మేము ధన్యులం. భాష ఒకటి అయిపోయింది మాకు, సేవాలాల్ ఒకటి, ఈ రెండే మాకు ఉండేటువంటి. సార్, మాకు తీజ్ పండుగ ఉంది, దాన్ని అసలు అది ఎవరు చేసుకుంటున్నారో, ఎట్లా మాకుండే పండుగ కూడా ఒకటే ఉంటుంది. మరి ఇటువంటి ఒక రెండు మూడు, ముఖ్యంగా రెండు చేయండి సార్. మాకు సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయించండి, సేవాలాల్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఒకటి పెట్టించండి. రెండవది, మా భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్పిస్తే మేము మీకు ధన్యులమని తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీకు ఏది కావాలి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి, అఫీషియల్ ఇన్ఫర్మేషన్, మళ్ళీ ఉట్టి ఉట్టి మా ఏదో మాటలు చెప్పేది కాదు. పార్లమెంట్లోకి వెళ్ళి మాకు అయినటువంటి గెజెట్స్ అయినటువంటి ఈ పుస్తకాన్ని అదే అరవింద్ గారు మీరు మరి ఢిల్లీలో ఆవిష్కరిస్తారా? అది ఒక ఏదో సీసాలో పోస్తే తీర్థం అవుతుంది అంటారు కదా సార్. ఆ విధంగా దాన్ని ఒకటి చేస్తే మాకు కూడా ఒక దిక్సూచి ఉంటుంది. మమ్మల్ని ఎవరైతే ఇప్పుడు నిందిస్తున్నారో వాళ్ళ నోళ్ళకు ఒక తాళం వేసేటువంటి పుస్తకంగా అది తయారు కావాలని తెలియజేస్తూ, మరి మా బద్యానాయక్ తలుచుకుంటే కొన్ని అయితే ఈ ప్రాంతంలో కావాలి కాదు, ఉన్నాం, మమ్మల్ని వాడుకోవాలి, మా కమ్యూనిటీకి వాడుకోండి సార్. ఇప్పటివరకు మాకు దిక్కులేని వాళ్ళనే ఉన్నాం, వాడుకుంటారని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సార్, అన్న సీతారాం నాయక్ గారు చెప్పినట్టు మార్చ్ 5వ తారీఖు 2020లో రామరామ్ మహారాజ్ గురువారం ఢిల్లీలో మన ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారికి లెటర్ ప్యాడ్ మీద పోయే క్రౌడ్ ఇండియాలో సేవాలాల్ జయంతి చేయాలని ఇచ్చింది ఉన్నారా? మీరందరూ అనుకుంటే అది ఈజీ అవుతుంది.
మా జ్ఞాన బంగారం సీతారాం సార్ తను మాట్లాడడానికి 5 గంటలు కూడా పూర్తిగా చరిత్ర, జాగ్రఫీ, ఎవ్రీథింగ్ చెప్పే ఉంటుంది. సమయం చాలా తక్కువే. అయితే ఇప్పుడు జనరల్గా స్టేజ్ అంటే ఎప్పుడు మాట్లాడరు. మా అన్న లోక్యా నాయక్ సార్ ఎందుకో మరి మాట్లాడాలని అనిపిస్తుంది. దయచేసి బోధన్ డిఈ గారు ఇరిగేషన్ లోక్యా నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
आणि डायरेक्ट सेंटर MLA साहेब स्टेज पर मोठे मोठे होना। सेना नमस्कार के राम राम के हो। అన్న, ప్రతి విషయంలో మా బంజారా పట్ల మీరు ఆప్యాయంగా చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్న. 2004లో మహారాజ్ గారు మీరు ఫస్ట్ టైం అప్రోచ్ అయినప్పుడు మహారాజ్ గారు మీకు ఆశీర్వాదం ఇవ్వడం, మహారాజ్ గారితో మీరు మీట్ కావడం, ఇదే మహారాజ్ చాలా ఆశలు ఉండే రామరావు మహారాజ్ గారు మాట్లాడారు. ఢిల్లీలో మన మాట వెళ్ళాలని, ఆ మాట మీరు మహారాజ్ ఆశీర్వాదంతో క్యారీ చేసి ఈరోజు ఢిల్లీలో సేవాలాల్ మహారాజ్ ప్రకటించడం అది చిన్న విషయం అందరికీ అనిపిస్తుంది, కానీ it is a very big task. అది చాలా అందరికీ అనుకుంటే అరే ఎవరో మాట్లాడతారు, కానీ ఆ మాట మాట్లాడడము, ఆ మాటను నిలబెట్టడము, దాన్ని సక్సెస్ చేయడం, దాని యొక్క చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. అంత ఈజీ పని కాదు. Thank you అన్న. అదేవిధంగా ఈరోజు మన దగ్గర ఈ ఒకటే ప్రోగ్రాం కాకుండా అన్నగారితో మనం చాలా పనులు చేసుకోవాల్సి ఉంది అన్న. మన పర్వతంలో జరుగుతున్న డెవలప్మెంట్ గురించి మీ అందరికీ తెలుసు. 596 కోట్లతోని దాదాపుగా ఐదు గుళ్ళు నడుస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నడుస్తుంది, రోడ్ డెవలప్మెంట్స్ అనేది జరుగుతుంది. ఇదే విధంగా భారతదేశంలో మన హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియం ఉందో, అలాంటిది మన భారతదేశ చరిత్ర మొత్తం, సంస్కృతి, బంజారా మొత్తం వరల్డ్‌గా, అంటే not only ఇండియాలో లేదు బంజారాలు, లండన్లో ఉన్నారు, న్యూజిలాండ్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, సూడాన్లో ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు, పాకిస్తాన్లో ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు. ప్రతి చోట మన బంజారాలు ఉన్నారు. మన not only ఇండియాలో లేరు జనాలు, ప్రతి కంట్రీలో మన బంజారా మొత్తం స్ప్రెడ్ అయి ఉందన్న. అదే మన సాలార్జంగ్ మ్యూజియం ఎలా ఉందో మన హైదరాబాద్లో హిందూ మన బంజారా సంబంధించింది పర్వతంలో నగర భవనం నిర్మించారన్న. అంటే మన బంజారా జాతికి సంబంధించిన అన్ని సంస్కృతి సంప్రదాయాలు అన్ని ఏమేమి ఉన్నాయో మన సంస్కృతి ఇప్పుడు సార్ సీతారాం సార్ మాట్లాడినట్టు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉన్నారు. ఆ అన్ని క్రోడీకరించి నగర భవనాన్ని నిర్మించారన్న పర్వతంలో. అది అతి త్వరలో మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు సెప్టెంబర్ 15వ తారీఖు నాడు ఇనాగ్రేషన్ డేట్ ఫిక్స్ అయిందన్న. అందుకని అన్నగారు ఆ ప్రోగ్రాం రావాల్సిందిగా మేము కోరుతున్నామన్న. అదే కాకుండా ఇంకొక ఆశ మీరు స్టార్ట్ చేసిన ఈ మీటింగ్ స్టార్టింగ్లో మీరు only for single hand చేశారన్న. ఇంకా 6 సెటిల్ చేయడం చాలా ఉందన్న. మీతో మాకు చాలా పని ఉందన్న. ఇది ఒకటే కాకుండా 596 కోట్లు పర్వతం డెవలప్మెంట్ వర్క్ నడుస్తుంది. కానీ ముందుగా వచ్చే టైంలో కొన్ని మా టాస్క్ ఉన్నాయన్న. తర్వాత మీతో మాట్లాడేసి ఆ మాట చెప్తాము. ఆ దాని గురించి మాకు సపోర్ట్ ఇస్తారని ధన్యవాదాలు అన్న. Thank you, thank you అన్న. వచ్చింది.
Thank you, Lokesh sir. పార్లమెంట్లో సేవాలాల్ మహారాజ్ గురించి మాట్లాడి మేము నిజామాబాద్ పార్లమెంట్ MP గారి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నాము అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని.
మహారాష్ట్ర ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియదు నిజామాబాద్ ఇక్కడే వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. ఇక్కడ సార్ అది ఈ రోజు ఈ సన్మానం ప్రక్రియ ఇప్పుడు చిన్నగా చేసింది ఏంటి అని ఫీల్ అవుతున్నారు మా బంజారా చాలా మంది. లేదైతే కొంచెం ఫీల్ అవుతుంటే మాకు కొంచెం మీ వస్తుంది, మా వాళ్ళు కొంచెం ఆతృత పడతారు. వాస్తవానికి ప్రపంచం అంతా కూడా ఈరోజు అరవింద్ అన్న గారి గురించి మా బంజారా అంతా కూడా ఏదైతే గ్రూప్ క్రియేట్ చేశారో దుబాయ్ నుంచి మిగతా ఖతార్ దేశాల నుంచి బాగా డిస్కషన్ నడుస్తుందన్న. ఇప్పుడు మీ బాగా ఒక పార్లమెంటే కాదు, భారతదేశపు బంజారాలందరూ కూడా మీరు బాగా నేర్చుకున్నందుకు మా బీజము ఇప్పుడు మా ఆశా కిరణము ఎప్పుడెప్పుడు అనుకుంటున్నటువంటి మన ఈరోజు ఇంత సమయాన్ని కేటాయించి మనతో తన భావాలను పంచుకోవడానికి ముందుకు వస్తున్న శ్రీ అరవింద్ ధారూర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
संत श्री सेवालाल महाराज की, रामाराव महाराज की, जगदम्बा माता की। పెద్దలు సీతారాం నాయక్ గారు, ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు, నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దినేష్ పటేల్ గారు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, ఏఐబిఎస్ఎస్ కామారెడ్డి అధ్యక్షులు బద్యా నాయక్ గారు, బిలోజీ నాయక్ గారు, కిషన్ నాయక్ గారు, ఈ కార్యక్రమంలో విచ్చేసిన మహారాజులందరూ, సేవాలాల్ మహారాజ్ భక్తులు, నా తోటి బంజారా సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ టైం నాకు ధోతి కట్టుకున్నాయి, నేను ఎప్పుడు ధోతి కట్టుకోలే, ఇదే ఫస్ట్ టైం, మీరే కట్టింది. ఇది 12 గజాలది పగడి కట్టింది. ఈ ప్రేమ అభిమానం నేను సాధారణంగా ఏమంటారు మన ఫెలిసిటేషన్లు ఏమంటారు తెలుగులో, సన్మానాలు ఎక్కువ చేయించుకోను.
మీరు ప్రేమతోటి చేస్తాన్నారు, సన్మానాలు జనరల్గా చేస్తున్నారు, ప్రేమతోటి చేస్తారు. ఈ సన్మానము నేను ఏదైతే పని కట్టుకున్నానో సేవాలాల్ మహారాజ్ విగ్రహం పార్లమెంటు స్థావరంలో పెట్టాలని, ఆవరణలో పెట్టాలని, దానికి ఒక ఊపిరిగా మోటివేషన్గా ఉంటుందని ఇవాళ నేను ఇక్కడ రావడం. నా జీవితంలో నేను రాజకీయాలకు వస్తున్నాను అనుకోలే. నేను చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూసి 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 ఎప్పుడు దూరమే ఉంటుండే. మంచి చల్లగా ఉండేటోడిని, వ్యాపారం చేసుకునేటోడిని, సన్నగా ఉండేటోడిని. మోడీ గారి మీద భక్తి జరగొట్టింది నన్ను. వచ్చి రాజకీయాల్లో పడ్డాం. పడ్డప్పుడు అమ్మా ఇది నా పుట్టిన గడ్డ NIZAMABAD పార్లమెంటు, ఇక్కడ మా తాత మా నాయన అందరు పుట్టిండ్రు, పెరిగిండ్రు, రాజకీయాలు చేసిండ్రు, మరి ఈడికే రావాలి. ఇక్కడనేమో ముఖ్యమంత్రి బిడ్డ ఎంపీ ఉండే, నాకేమో మోడీ మీద పైసా, ఎలక్షన్ నిలబడితే పార్లమెంట్ నిలబడాలి, నేను మోడీ దగ్గరకు పోవాలి. వచ్చి ఆ రోజు మా ఇంటి వాళ్ళు చాలా మంది కేసీఆర్, కేసీఆర్ కూతురు, నాకు ఒక్కడికే కేసీఆర్ పెద్ద ముఖ్యమంత్రిలా కనిపించకపో, కేసీఆర్ లైట్ తీసుకుంటుండే తెలంగాణ నేను ఒక్కడే ఉంటుండే నేను అప్పుడు. అయితే ఏందన్నా జీవితంలో ఏదో ఒకటి ఆటలాడిన రోజులు ఆటలాడినాము, చదివే రోజులు చదువుకున్నాము, వ్యాపారం చేసే రోజులు వ్యాపారం చేసుకున్నాము, ఒక స్థాయికి వచ్చేసినాము, పిల్లగాళ్ళకి పోరగాళ్ళకి ఏమో ఇయ్యాలన్నది ఇచ్చేసినాము, దీనికంటే ఎక్కువ ఇచ్చేది లేదని చెప్పేసినాము. దానికంటే ఎక్కువ ఇచ్చే సరిపోతారు. ఎప్పుడు చూడండి పిల్లలకి ప్రత్యేకంగా ఈ సన్స్ట్రోకులు ఉన్న నాయకులందరికీ ఫ్యామిలీ వాళ్ళందరూ జాగ్రత్త వినాలి. చాలా మంది సన్స్ట్రోకులతోటి పెద్ద పెద్ద నాయకులు ఖతమైపోయారు. కూరగాయలకి పప్పు అన్నం పెట్టుండ్రి, కూరగాయ అన్నం పెట్టుండ్రి, అప్పుడప్పుడు బిర్యానీ టేస్ట్ చూపెట్టుండ్రి. మీరు మారుతి కార్లలో తిప్పుతుండ్రు, మహీంద్రా కార్లలో తిప్పితే ఎప్పుడన్నా తీసుకుపోయి బెంజ్ కార్లో ఎవరిదైనా ఉంటే కూర్చోబెట్టుండ్రి. వానికి అది టేస్ట్ చూపెట్టి ఇదే ఇయ్యాలి, అది వాడు కష్టపడి సంపాదించాలి. మనం అది పెట్టినామనుకో అది కష్టపడి పనిచేస్తాడు, వాడు చేతికొస్తాడు. నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు ఇవన్నీ చేసినవి, దీనికంటే ఎక్కువ చేసేది ఏం లేదు, దీంతో దీనికంటే ఎక్కువ మీరే చేసుకోండి చెప్పి ఎంపీ కావాలి, అదే ముఖ్యమంత్రి బిడ్డను కూడా కొట్టాలి, మళ్ళీ అలా పసుపు పొడి తెచ్చిస్తాను రాసిచ్చిన. అది అయిపోయినాక మొన్న ఎలక్షన్లు 2019 ముఖ్యమంత్రి బిడ్డ కంటే తగడ ఆపోజిషన్ మొన్న ఉండే. జీవన్ రెడ్డి సాబ్ వీక్ క్యాండిడేట్ కాదు. జీవన్ రెడ్డి సాబ్కి ఎవ్వరు కూడా దుష్మనులు లేరు రాజకీయాలలో, పార్టీలలో ఏ పార్టీలో దుష్మనులు లేరు. ఆ క్యాండిడేట్ ని జీవన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని ఓడించాలంటే చాలా పెద్ద విషయం అది. మీ అందరి ఆశీర్వాదంతో, మోదీ గారి ఆశీర్వాదంతో మనం సాధించుకోగలం. ఒక నిబద్ధతగా నిజాయితీగా పనిచేసుకున్నాము. 40 సంవత్సరాలలో ఈ దేశంలో ఏ బోర్డు స్థాపన కాలే. 1987లో స్థాపన అయింది లాస్ట్ టైం బోర్డు. ఆ బోర్డు స్థాపించడం జరిగింది. రైతులకు మనం ఇచ్చిన వాగ్దానం చేసుకోవడం జరిగింది. ఇతర రకంగా వాళ్ళకు పనిచేసుకోవడం జరిగింది. ఒక ఎలక్షన్ గెలిచినాము, రెండో ఎలక్షన్ గెలిచినాము. ఇవాళ నేను రాజకీయాల్లోకి 2017లో వచ్చినప్పుడు చేసేదంటే చేసేసినాము. ఇక ముందు చేసేటివన్నీ పెద్ద కోరికలు, పెద్ద కలలు. మనం కలలు కందాం, మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసే వంతు మనది, ఆశీర్వాదం ఇచ్చేది దేవుడు. మనకి రిజల్ట్ దేవుడి చేతిలో ఉన్నది. అదే రకంగా ఎలక్షన్లు గెలవటము ఓడటము మాకు పెద్ద భయం ఉండదు. మనము పోతా ఉంటాం, మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, మనం నిజాయితీగా పనిచేస్తూ ఉంటాం, మిగిలింది దేవుడికి వదిలేస్తాము, ముందరకు పోతా ఉంటాం. ఈ రాజకీయాల్లోకి వచ్చినాక నేను చాలా మంది స్వాములు కలిసిన జీవితంలో. నేను దేవుణ్ణి నమ్ముతా, దేవుడి కోసం భక్తి ఉంటుంది, స్వాములు వస్తారు, మంచి పని చేసే స్వాములు ఉంటారు, వాళ్ళందరూ చేస్తూ ఉంటారు, మనకు వీలైనంత మనం చేస్తాం. కానీ ఏ రోజైతే మా లోక్యనాయక్ ఏడున్నాడు, చాలా పుణ్యం కట్టుకున్నావా లోక్య చేయబట్టి రామారావు మహారాజ్ దర్శనం చేయించింది. రామారావు మహారాజ్ దర్శనం ఎప్పుడైతే అయిందో నాకు, నేను చెప్తున్నానండి మనస్ఫూర్తిగా, నాకు రాజకీయాలతో పని లేదు లోక్యాజీ. నేను ఏదైనా చేస్తే నా ప్రయత్నం నాకు పూర్తిగా ఉంటుంది, మిగిలింది దైవాధీనం, దేవుడు ఎట్లా ఆశీర్వాదిస్తే అట్లనే అవుతుంది ముందరికి. రామారావు మహారాజ్ తోటి నాకు ఏర్పడిన బంధం, ఆయన లోపల నేను చూసిన పవర్ ఏదైతే ఉండేనో, నిజంగా కూడా రామారావు మహారాజుకి పవర్ ఉండే. ఎవ్వరికి తెలియని యొక్క, అది నేను వివరణ చేయలేను తెలుగులో, నేను అది నాకు మాటలు వస్తలేవు, కానీ definitely he was an extraordinary person.
ఆ స్వామిని కలవడం నా పూర్వజన్మ సుకృతం. స్వామివారు మహారాజు గారు లాస్ట్ రోజులలో అనారోగ్యంగా ఉన్నప్పుడు అపోలో హాస్పిటల్లో ఉండే, అక్కడ మన పౌరాదేవిలో ఇబ్బంది పడ్డారు, తర్వాత కొద్ది కోలుకున్నారు, మళ్ళా బీమారైనరు, మళ్ళా ఫైనల్గా అపోలో హాస్పిటల్ ఉన్నారు. ఆయన హాస్పిటల్ ఖర్చులు నాకు కట్టే భాగ్యం కలగడం నేను ఎన్నో జన్మల సుకృతం, అది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే అవకాశం దొరుకుతుంది. ఒక బ్రహ్మాండమైన అనుబంధం, ప్రేమ, అభిమానం నాకు రామారావు మహారాజ్ మీద కలిగింది. అది ఎప్పటికి ఉండేది, అది పార్టీలతోటి రాజకీయాలతోటి ఏం సంబంధం లేదు. అది నాకు మనసులో రామారావు మహారాజు నిండిపోయి ఉన్నాడు. లోక్యా వచ్చినప్పుడల్లా తర్వాత రామారావు మహారాజు మన దగ్గర మనతో లేరు ఇప్పుడు. నేను ఎప్పుడు కూడా వచ్చినప్పుడల్లా రామారావు మహారాజు మన కళ్ళ ముందరనే ఉండాలయ్యా, ఏం చేయాలా అని అడుగుతున్నా. ఫైనల్ ఒకరోజు అన్న మన రామారావు మహారాజు యొక్క విగ్రహాల ఐడియా ఇచ్చిండు లోక్యా. ఇచ్చినాక ఆ విగ్రహం ఒకటి శాంపుల్ చేసి చూపించిండు. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నిజంగా కూడా రామారావు మహారాజు మన ముందర ఉన్నట్టు అంత బ్రహ్మాండమైన విగ్రహము తయారు చేసి అదంతా రామారావు మహారాజు పైకి వెళ్ళి నడిపిస్తున్నాడు. అదంతా అయిపోయినాక మనం వీలైనన్ని మనం తాండాలకు ఇచ్చినాము, 10-15 తగ్గితే అది కూడా మనము మొన్న మాట్లాడినాము. ఒకటే నా కోరేది, ఏ విగ్రహం కూడా ప్రతిరోజు పూజ లేకుండా ఉండొద్దు. మనకు ఎక్కడ అవసరమో కరెక్ట్ తీసుకొచ్చి ఎప్పుడైనా ఇద్దాం మనం. అది మన అదృష్టం మంచిగా ఉంది, మనకు అవకాశం దొరుకుతున్నది. అదే రకంగా కొందరు అన్నారు ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని. ఎలక్షన్లతో సంబంధం లేదు నాకు, ఏం సంబంధం లేదు చెప్తే సరే రాజకీయ నాయకులు చెప్తారు, ఎవడేమనుకుంటే నేను నా పని నేను చేసుకుంటూ పోతాను. నేను ఒక కంప్లైంట్ ఉంటుంది నా మీద, సరే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, అవినీతి చేయడు, హిందుత్వం కోసం కొట్లాడతాడు, గట్టోడు, అన్నీ ఓకే, ఎక్కువ తిరగడు అని ఉంటుంది ఒకటి. నేను మీ అందరి ముందర చెప్తున్నా, నేను ఎక్కువ తిరగకపోవడం అంటే అపోజిషన్ వాళ్ళు సంతోషంగా పడకండి. నేను ఒక్కడినే కూర్చొని ఆలోచించిన అనుకోండి, అది మీకు డేంజర్ బాగా.
నేను సైలెంట్గా ఉండి, కేసీఆర్ కూడా ఆ గుణం ఉండే, ఉద్యమాలు చేసేటప్పుడు గాయబాబు మధ్యలో గాయమైతే ఏం చేస్తాడు, ఏదో చేస్తా ఉంటాడు అన్నది ఉండే. అందరం కేసీఆర్ అభిమానులు ఒకప్పుడు. కేసీఆర్ నా పోరాటాలు జరగొట్టిరు. అది సన్ స్ట్రోక్, డాక్టర్ స్ట్రోక్ ఎక్కువ ఆయనకి, ఇంతకుముందు మాట్లాడినా కదా. సో ఇట్లనే ఒకరోజు ఢిల్లీలో కూర్చొని రామారావు మహారాజ్ యాదికొచ్చింది నాకు. యాదికొచ్చినాక ఏదోటి చేయాలి ఏదోటి చేయాలి అని ఆ పార్లమెంట్లో ఆ రోజు తిరుగుతా ఉంటే స్టాచ్యూలు ఏదో ఎవరిదో జయంతి ఏదో ఉండే స్టాచ్యూ గుర్తుకొచ్చింది. టక్కని అదే రోజు పొద్దున్న నాకు రామారావు మహారాజ్ గుర్తుకొచ్చిండు. మా వాళ్ళని పిలిచిన, అరే अपन क्या करेंगे, अपन सेवालाल महाराज को पार्लियामेंट में लगाने का प्लान करेंगे అని చెప్పి. ఇప్పుడైతే ఎలక్షన్లు లేవు కదా, ఇప్పుడైతే ఎలక్షన్ లేవు కదా. చూడండి, మనది మనం చేయగలిగింది ప్రయత్నము. ఆడ విగ్రహం పెట్టి అది వస్తుందా రాదా, మన ప్రయత్నం మనం పూర్తిగా ఉంటే మిగిలింది సేవాలాల్ మహారాజ్ చేతుల్లోనే ఉన్నది. ఆయన ఆశీర్వాదం ఉంటే బ్రహ్మాండం పోతుందా. సో అపనా కామే, అపనా మన కర్తవ్యం మనం ప్రయత్నం చేయడం. కాబట్టి ఇదంతా నాకు చాలా సంతోషం. మన లోక్య మాట్లాడుకుంటా పౌరాదేవిలో కూడా మన అక్కడ ఏదైతే మన బంజారా కాశీ అనుకుంటామో అక్కడ కూడా 600 కోట్ల డెవలప్మెంట్ రావడం, 100 కోట్లతోటి సేవలా మహారాజ్ మందిరము, 75 కోట్లతోటి రామారావు మహారాజ్ మందిరము, ఓ 75 కోట్లతోటి అమ్మవారి మందిరము, ఇక మిగిలినవన్నీ వివిధ డెవలప్మెంట్స్, టూరిజం పెరుగుతుంది అక్కడ, ప్రజలు వస్తారు, దర్శనాలు చేసుకుంటారు. కాబట్టి అంత పెద్ద డెవలప్మెంట్ పౌరాదేవిలో మనం చేసుకోవడము, దానికి ప్రత్యేకంగా నేను రాజకీయాలు మాట్లాడకూడదు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు దాంట్లో మెయిన్గా ఆ డెవలప్మెంట్లో ముందుండి చేయటము నిజంగా కూడా ఇదందరూ మోడీ గారు చేసుకున్న పుణ్యం, మాలాంటి చిన్న చిన్న కార్యకర్తలు చేసుకున్న పుణ్యము. ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో రామారావు మహారాజు గారి ద్వారా మీ అందరితోటి నాకు అయినందుకు చాలా సంతోషం. మరోసారి చెప్తున్నా, నేనే పెద్ద అబద్ధాలు ఆడేటోని కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడేటోని. దీనికి రాజకీయాలకు ఏం సంబంధం లేదు, రాజకీయ పార్టీలకు ఏం సంబంధం లేదు. నాకు రామారావు మహారాజ్ మీద కలిగిన అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఇవి, దానికోసం నా వల్లైన ప్రయత్నం నేను తప్పకుండా రామారావు మహారాజ్ గారి ఆశయాలను నిలబెట్టడానికి చేస్తాను. మరోసారి ఇవాళ ఇంత ఆప్యాయంగా ప్రేమతోటి నన్ను ఈ గెటప్లో చేసి ఇంత బ్రహ్మాండంగా ఫెలిసిటేషన్ చేసినందుకు మీ అందరికీ ఎప్పటికీ కూడా రుణపడి ఉంటానని కోరుకుంటూ జై సేవాలాల్.
అందరూ ఉంటే అందరి భోజనాలు ఉన్నాయి. అలా మీరు ఉండండి, మీకు సన్మానం చేస్తారు. ప్రతి ఒక్కరు ప్లీజ్ కొంత ఇంకా ప్రోగ్రామ్ ఉందా? అందరికీ మన రోజు ఒకరు ఇక్కడ పోవాలి. అందరు ఫోన్ చేసేయండి, అందరు ఫోన్ చేసేయండి. అన్న పాయసం ఉంది. రామ్ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదం ఏంటంటే మా భాషలో ఒకటి ముస్లిం.